ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. అంటే శుక్లపక్ష పౌర్ణమి రోజు ఈ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ గ్రహణం అనేది ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంపై ఖచ్చితంగా ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. కొన్ని రాశుల వారికి గ్రహణం కారణంగా మేలు కలిగితే మరికొన్ని రాశుల వారికి కీడు కలుగుతుంది. అయితే చంద్రగ్రహణం తర్వాత Simha rasi మధ్యాహ్నం మూడు తర్వాత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని అంశాలు కనిపిస్తున్నాయి. ఆ అంశాలు ఏంటి? అలాగే ఈ యొక్క చంద్రగ్రహణం రోజు అంటే సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన వస్తున్నటువంటి చంద్రగ్రహణం రోజు వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ పేరు రాశిని బట్టి మీ సమస్యలు, జరిగేది జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ గురువు గారికి ఫోన్ చేయండి. అన్ని విషయాలు స్వయంగా ఫోన్లోనే చెబుతారు. తీరని సమస్యలకి ప్రత్యేకమైన పూజలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, పిల్లలు పెద్దల మాట వినకపోవటం, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇంకా తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారికి ఫోన్ చేయండి. ఫోన్ ద్వారా అన్ని విషయాలు జ్యోతిష్యం చెబుతారు. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు అమ్మవారి ముందు చేస్తారు. Phone number double eight nine double seven four. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక అందరితో కలిసిపోయే స్వభావాన్ని ఈ వ్యక్తులు కలిగి ఉంటారు. ఈ విధంగా పది మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు. ప్రజాకర్షణ స్వభావం కూడా ఉంటుంది. అలాగే ఇతరులకు మంచి చేయటానికి ఎప్పుడూ ప్రయత్నం చేస్తారు. కానీ ఇతరుల కీడును కోరుకునే వ్యక్తులు కాదు. వారి యొక్క ఎదుగుదలలో వీరు ఎప్పుడూ కూడా సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే ఎదుటి వ్యక్తి ఆపదల్లో ఉంటే తట్టుకోరు, జాలి అధికంగా ఉంటుంది. ఈ విధంగా జాలితో వారు సహాయాన్ని అర్థిస్తున్నారో ఆ సహాయం చేయటానికి ఎప్పుడూ కూడా వెనకంజ వేయరు. శక్తికి మించిన సహాయం కూడా చేస్తూ ఉంటారు. అలాగే తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే కనుక వీరి జీవితంలో ఇదివరకు ఎన్నో కష్టాలు, బాధలు అనుభవించి ఉన్నారు. నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయినటువంటి సందర్భాలు కూడా ఈ తులారాశి వ్యక్తులు ఇదివరకు చూసి ఉన్నారు. కానీ ఇక మీదట మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలు చూస్తారు. శివానుగ్రహం మీకు తోడుగా ఉండబోతోంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకోబోతున్నారు. ముఖ్యంగా హిందూ మతంలో లక్ష్మీదేవిని సంపదకు అధిదేవతగా భావిస్తారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎవరిపైనైతే ఉంటుందో వారికి ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. కానీ లక్ష్మీదేవి ఆగ్రహిస్తే మాత్రం ఎటువంటి వారికైనా ఆర్థిక కష్టాలు తప్పవు. అయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోటానికి ఖచ్చితంగా తులారాశి వారు కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది.
ఆ నియమాల్లో మొదటి నియమం ఏమిటి అంటే కనుక మీరు ప్రతిరోజు శ్రీయంత్రాన్ని పూజిస్తే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. అలాగే తులసి, అరటి, ఉసిరి చెట్ల దగ్గర ప్రతిరోజు స్వచ్ఛమైన నెయ్యితో దీపం వెలిగిస్తే ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇలా చేయటం వల్ల ఇంటి యజమానికి డబ్బుకు కొరత అనేది ఉండదు. అలాగే ఇంటి పరిశుభ్రత కూడా చాలా ముఖ్యం. ఎక్కడ పరిశుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఖచ్చితంగా నివాసం ఏర్పరచుకుంటుంది. అయితే తులారాశి వారు కొన్ని పొరపాట్లు చేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా సూర్యోదయం తర్వాత కానీ సూర్యాస్తమయం సమయంలో కానీ నిద్రించకూడదు. ఈ విధంగా నిద్రిస్తే అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు అడుగుపెట్టదు. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఎప్పుడూ కూడా ఊడవకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఒకవేళ సాయంత్రం ఊడ్చినా కానీ చెత్తను ఒక మూలన పెట్టేసి ఉదయాన్నే ఆ చెత్తను డస్ట్బిన్లో వేసేయండి. అలాగే రాత్రి మిగిలిన అంట్లను నిలువ ఉంచకూడదు. ఎప్పటివి అప్పుడు ఎంగిలి పాత్రలు క్లీన్ చేసుకోవాలి. అలాగే వంటగది ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వంట పూర్తయిన తర్వాత స్టవ్ని కూడా ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. అలాగే స్త్రీలను ఎట్టి పరిస్థితుల్లో కూడా అగౌరవపరచకూడదు. ఈ విధంగా చేస్తే కనుక లక్ష్మీదేవికి కోపం వస్తుంది. మీ జీవితంలో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్లిపోతుంది. అలాగే ధనధాన్యాల కోసం ఇంటి ఉత్తర దిశలో చెత్త కానీ లేదా పనికిరాని వస్తువులని కానీ పెట్టకూడదు. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం పొందుకోవటానికి ఎల్లప్పుడూ ఉత్తర దిశను, ఈశాన్య మూలను శుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా మీరు నియమాలు పాటిస్తే కనుక ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే తామర పుష్పాలతో లక్ష్మీదేవిని పూజిస్తే కూడా సకల శుభాలు మీకు కలుగుతాయి. ఎందుకంటే తామర పువ్వులంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ విధంగా మీరు తామర పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించండి. అలాగే ప్రతి శుక్రవారం రోజు ధూపదీప నైవేద్యాలతో మీరు లక్ష్మీదేవిని ఆరాధించండి. ప్రతి శుక్రవారం రోజు మీరు ఇల్లంతా కూడా తుడుచుకొని గడపలను, అలాగే మీ యొక్క ఇంటి గుమ్మాన్ని, ఇంటి వాకిలిని పరిశుభ్రంగా తుడిచేసి ముగ్గులు పెట్టుకుని పుష్పాలతో అలంకరించుకోండి. అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. ఈ విధంగా కొన్ని నియమ నిబంధనలు తులారాశి వారు పాటించినట్లయితే కనుక ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకోగలుగుతారు. అయితే సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ చంద్రగ్రహణం రోజు తులారాశి వారికి మధ్యాహ్నం మూడు తర్వాత మాత్రం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని అంశాలు కనిపిస్తున్నాయి. లేకపోతే మాత్రం మీరు ఆర్థికంగా నష్టపోతారు. ఈ సమయంలో స్థిరాస్తి ఒప్పందాలు చేసుకునేవారు కావచ్చు, భాగస్వామ్య ఒప్పందాలు కుదుర్చుకునేవారు కావచ్చు, షూరిటీ సంతకాలు చేసేవారు కావచ్చు. అంటే ఆర్థికపరమైన లావాదేవీలన్నింటిలో కూడా మీరు జాగ్రత్త వహించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మీరు ఏ చిన్న పొరపాటు చేసినా కానీ అది ఆర్థిక నష్టానికి దారితీస్తుంది. కాబట్టి ఈ సమయం మీకు చాలా కీలకమైంది. మీరు ఏ పొరపాటు చేసినా కానీ దాని తాలూకు ఫలితం అనేది మీకు ప్రతికూలంగా ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో తులారాశి వ్యక్తులు చంద్రగ్రహణం రోజు అంటే సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం కలిసి వచ్చిన రోజు మధ్యాహ్నం మూడు తర్వాత జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో ఆచితూచి అడుగు వేయాలి. మీరు చిన్న పొరపాటు చేసినా కానీ అది మీకు ఆర్థిక నష్టాన్ని మిగులుస్తుంది. కోలుకోలేని దెబ్బ పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే నూతన పెట్టుబడులు పెట్టాలి అనుకునేవారు కూడా ఆచితూచి అడుగువేయండి. ఈ గ్రహణం రోజున మీరు ఏ నూతన పని మొదలు పెట్టకపోవటమే ఉత్తమం. అలాగే గ్రహణ సమయంలో మీరు ఖచ్చితంగా చంద్రుడి బీజ మంత్రాలను పఠించండి. అంటే ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల నుండి పది గంటల పదిహేడు నిమిషాల వరకు గ్రహణ సమయం అనేది కనిపిస్తుంది కాబట్టి ఈ సమయంలో చంద్రుడి యొక్క బీజ మంత్రాలను పఠించండి. గ్రహణ సమయం ముగిసిన తర్వాత ఇల్లంతా కూడా శుభ్రపరచుకుని మీరు ఖచ్చితంగా తలస్నానం చేయండి. స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసుకోండి. ఆ తర్వాత స్నానం చేసిన తర్వాత పూజా మందిరాన్ని కూడా శుభ్రపరచుకుని ఖచ్చితంగా దీపారాధన చేయండి. ఈ విధంగా చేస్తే కనుక మీ జీవితంలో ఎటువంటి ప్రతికూల ప్రభావం అనేది మిమ్మల్ని ఏమీ చేయలేదు. శివ స్తోత్రం పఠించండి. అలాగే సద్బ్రాహ్మణుడికి, పేద బ్రాహ్మణుడికి తెలుపు రంగు ఆహార పదార్థాలు అంటే వండుకోనివి దానం చేయండి. ఈ విధంగా చేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఎటువంటి ప్రమాదం అనేది మీ యొక్క దరిదాపుల్లోకి కూడా రాదు. మీకు పొంచి ఉన్న సమస్యలు అన్నీ కూడా మిమ్మల్ని వదిలిపెట్టి పారిపోతాయి. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకొని మీ జీవితంలో మిగిలిన రోజుల్లో మీరు చాలా మంచి ఫలితాలను చూస్తారు. ఇదివరకు మిమ్మల్ని కష్టపెట్టిన వారు ఈ సమయంలో కష్టాల పాలవుతారు. ఇదివరకు మీ యొక్క జీవితంలో ఎవరైతే మిమ్మల్ని అవమానపరిచారో వారు ఈ సమయంలో అవమానాల పాలవుతారు. అంటే మున్ముందు మీ యొక్క జీవితం అందంగా మారబోతుందని చెప్పుకోవాలి. దీనికి ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. అలాగే మేము వీడియోలో చెప్పిన విధంగా మీరు కొన్ని పరిహారాలు పాటించడం ద్వారా, కొన్ని నియమ నిబంధనలు పాటించడం ద్వారా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుకొని మీ జీవితంలో సుఖ సంతోషాలతో వర్ధిల్లగలుగుతారు. కాబట్టి ఈ పనులు ఖచ్చితంగా తులారాశి వ్యక్తులు చేయండి. అలాగే మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో ఆచితూచి అడుగువేయండి. ఏకపక్ష నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త పడండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు మేలు చేసేదిగా ఉంటుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.